హాయ్, హలో, నమస్తే. నేను మీ కనకలక్ష్మి, దుర్గాలక్ష్మి గార్డెన్స్. ఈరోజు మన ఛానల్ ఏం చూపిస్తున్నానంటే, కొబ్బరి రొట్టె వేసుకుంటారు కదండి, కొబ్బరి రొట్టె వేసుకుంటారు. కానీ నేను కొబ్బరి ఊతప్పాలాగా వేసానండి. కొబ్బరి ఊతప్పాలు కూడా వేసుకోవచ్చు. మన మామూలుగా మినప్పిండితో వేసుకుంటాం కదా ఊతప్పాలు, అలాగే వేసుకోవచ్చు. గ్లాస్ బియ్యం అండి అవి శుభ్రంగా కడిగి ఆరబెట్టేసానండి నేను. ఆరబెట్టేసి మిక్సీలో వేసాను. మీరు నానబెట్టిన బియ్యం అన్నా ఆడేసుకోవచ్చు, కాకపోతే పలసన అయిపోద్ది పిండి అని నేను ఆరబెట్టి నూక చేసానండి. అగో ఇడ్లీ నూక మాదిరిగా చేసుకోవాలి, మోటగా ఉండకూడదండి నూక, నాసుగా ఉండాలి. ఇంకా అలాగే ఆడుకుంటే సరిపోతుంది. కొబ్బరి ముక్కలు కూడా దాంట్లో వేసుకోవాలండి. ఒక చెప్పండి, అది ఒక గ్యాస్ బియ్యానికి ఒక గ్యాస్ కొబ్బరి ముక్కలు వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. చూడండి, కొబ్బరికాయ ముద్ర కొబ్బరికాయ ఉండాలి, గట్టిగా ఉంది చూడండి, గిల్లితే అలా ఉండాలి. నాకు కొబ్బరికాయ నూక ఆడేసాను, ఆ మాదిరిగా రావాలి. కొబ్బరికాయ కొబ్బరి పిచ్చి ముక్కలు ఒక పిచ్చి ముక్కలు చేసుకుంటాం కదండి, ఆ ముక్కలు వేసుకుంటాము. వేసుకున్నప్పుడు ఆ ముక్కలో ఆ నూక కూడా కలిసిపోయింది చూడండి. అది గ్లాసు ఇది గ్లాస్ మూలాన్ని కలిసిపోయింది. 4 లాలికలు కూడా వేసుకుని ఆడేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుని ఆడుకోవాలి, ఎక్కువైపోతాయి చూసుకుని. చూడండి, ఆ మాదిరిగా ఆడాను. ఆ మాదిరిగా ఆడుకోండి మీరు కూడా. ఇది ఎంతో చాలా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఒక గిన్నెలో వేసుకోవాలి. ఆడేసుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుని కాల్చుకుంటే అండి సూపర్గా ఉంటాయండి. నెయ్యితో కాల్చుకుంటే ఈ ఊతప్పాలు చాలా రుచిగా కమ్మగా ఉంటాయండి. తిని కొలిది తినాలనిపిస్తుంది. మీరు కొబ్బరికాయ చేసుకుంటే 2 గ్లాసులు బియ్యం వేసుకోవచ్చు. నేనైతే ఒక చెక్కే వేసానండి, గ్యాస్ బియ్యం కాబట్టి. చూడండి, అలా కాలిన తర్వాత తిరగేసుకోవాలి. చూడండి, చుట్టంపులు అలా రావాలి, పొంగడం మాదిరిగా వచ్చింది చూడండి. చుట్టంపులు పొంగడానికి ఎలా వస్తుందో అలాగ వచ్చినప్పుడు మనం తిరగేసుకోవాలి, బాగుంటుంది. తిరిగేసి చూడండి ఎంత చక్కగా వచ్చిందో. గోల్డెన్ కలర్లో అలా తిరగేసుకుంటే బాగుంటుందండి ఊతప్పం. మనం మినప్పిండితోటి వేసుకోక్కర్లేదండి, ఇలాగ బియ్యం పిండితోటి కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి ఎలా పొంగిందో.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ సారి చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, మా మనవడు కూడా బాగుంది అంటున్నాడు. చక్కగా ఉడికింది చూడండి మధ్యలో. అలాగే వేసుకోవాలి. చాలా కమ్మగా ఉంటుందండి, పిల్లలు ఇష్టంగా తినేస్తారు. మనం సాయంత్రం మాటలు స్నాక్స్ లేదంటారు కదా, స్కూల్ నుంచి వచ్చి అలాంటప్పుడు వేసి పెడితే చక్కగా తింటారండి పిల్లలు. పిల్లలకు బలం కూడా. మనం కొబ్బరికాయ వేస్తాం వల్ల బలం అండి. తినండి, బాయ్ అండి.